మన తెలుగింటి సాంప్రదాయంలో చలిమిడి కూడా ఒకటి. ఆడపిల్ల కడుపు చల్లదనం కోసం నాకు తెలిసినంత వరకు ముఖ్యంగా 4 సందర్భాల్లో చలిమిడి అనేది చేసి పెడతారు. మేమైతే మా చెల్లి వాళ్ళ బాబుకి నామకరణం చేసి వాళ్ళ అత్తవారింటికి వెళ్ళిపోతుంది కాబట్టి చలిమిడి అనేది చేసాము. ఇక్కడ చూపిస్తుంది పంచదార చలిమిడి, బెల్లం చలిమిడి కూడా చేస్తారు. కడుపు చల్లదనం కోసం మేమైతే ఎప్పుడూ కూడా పంచదార చలిమిడే చేస్తాము. నేతిలోని కొబ్బరి ముక్కలు, జీడిపప్పు వేయించుకున్న తర్వాత పంచదారని పాకం పట్టాలి. అయితే ఇక్కడ మేము సుమారుగా 10 కేజీల చలిమిడి అనేది రెడీ చేసాము. అయితే పాకం తీయడంలోనే ఉంటుంది. లేత ఉండ పాకం వచ్చినప్పుడు పిండి అనేది వేసేసుకోవాలి. పాకం ఏ మాత్రం గట్టిగా అయిపోయినా సరే చలిమిడి అనేది గట్టిగా వచ్చేస్తుంది. యాలకుల పొడి, కొబ్బరి ముక్కలు, ఈ తడి బియ్య పిండి వేసేస్తూ కంటిన్యూస్గా కలుపుకుంటూ ఇదంతా దగ్గరగా అయిపోయాక మీరు చలిమిడిని ఎందులో అయితే వంపుదాం అనుకుంటున్నామో అందులో నెయ్యి వేసేసుకొని ఈ చలిమిడిని వంపేసుకొని ఒకరోజు రాత్రంతా నిద్ర చేయనివ్వాలి.